హాయ్ అండి, ఈరోజైతే బచ్చలాకు కట్ చేశాను. మన పెరట్లోది కందిపప్పు తోటి ఫ్రై చేసి చూపిస్తాను, చాలా బాగుంటుంది. ఫస్ట్ ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఈ బచ్చలాకంతా ఇందులో వేసేసుకుందాం. దీంట్లో వచ్చే వాటర్తోనే ఉడికిపోతుంది. ఈ ఆకులో ఉన్న వాటర్తోనే చక్కగా ఉడుకుతుంది. ఇప్పుడు మనం రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఆకుకూర కదండి, ఉప్పు ఎక్కువ పట్టదు, చూసి వేసుకోవాలి. మనకి ఫ్రై కావాలంటే ఇట్లాగే ఓపెన్గా ఉంచుకోవాలి. కొంచెం పప్పు ఉడకాలి అంటే మనం మూత పెట్టుకున్నామంటే చాలు. చిటపట అనే సౌండ్ వస్తుంది కదండి, కింద ఫ్రై అవుతుందన్నమాట. కొంచెం లైట్గా వేస్తాను నేను. రెడీ అయిపోయిందండి. ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం.